అంతేనా భూమిక గారు?
Yeah.
So ఈ యుఫోరియా స్టేట్లోకి ఈ సినిమాలో మీరు వెళ్ళారా, లేకపోతే మీ క్యారెక్టర్ చేసినటువంటి మీ అబ్బాయి వెళ్తున్నాడా?
I think obviously it's the young generation that's into euphoria, the feeling of euphoria. And I'm the one who's trying to hold on to things, slow it down, and I don't know how much I can reveal.
Okay, లేదు, మేము ట్రైలర్ చూసినప్పుడు మాకేం కనిపిస్తుంది అంటే మీరే ఒక ఆవిడ ఆవిడ మీద కేసు వేసుకున్నారు అంటున్నారు. So that is you who has put the case on yourself. అలా ఎందుకు వేసుకున్నారు అనేది నాకు ఇప్పుడు I'm waiting to watch it on February 6th.
అదే అండి, అసలు ఏంటి ఆ గిల్ట్ ఏంటి, ఆవిడ చేసిన నేరం ఏంటి, తన మీద తనే కేసు వేసుకుంది, ఎందుకు వేసుకుంది?
Yeah
సో అది మనకు ఒక చాలా ఇంపార్టెంట్ టర్న్ ఈవిడ క్యారెక్టర్కి.
yes, correct. And Bhumika గారు, మీ విషయంలో అయితే మాకు ఒక్కడు సినిమాలోని అంటే జనరలీ మనం ప్రేమలో ఉన్నప్పుడు కూడా యూఫోరియా స్టేట్లోకి వెళ్తాం కదా విఘ్నేష్? చెప్పు, నీ girl friend
In love,
అంటే
పేరేంటి?
euphoria in love.
నేను మా అమ్మని చూసినప్పుడు ఒక euphoric state of
A Vignesh సరే, you are understanding what is telling.
Only in love, huh? That's it. Euphoria only in love.
Yeah, exactly, euphoria in love with your parents.
yes with my parents.
Yeah, because your parents are watching now. I know. Prithvi, నీకు అలాంటి భయాలు ఏం లేవు చెప్పు.
She's already said she'll edit it, no?
Euphoria breakup అయింది అండి.
<laughs>
Euphoria breakup అయింది నాకు.
Euphoria and breakup it seems for him.
He's like, oh, got rid of her. <laughs>
I am rid, let her go.
Thank God.
అది నేను చేసింది కదా, వాళ్ళు చేసిందండి.
కానీ మాకు మాత్రం ఆ ప్రేమలో పడినప్పుడు ఉండేటువంటి ఫీలింగ్, భూమిక గారి పాట నువ్వే మాయ చేసావు గాని, అసలు ఏమి పాట అసలు. ఆవిడ ఒక్కసారి చేస్తే మేము 100 సార్లు ఇలా పడుకొని ఇలా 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 అనుకున్నాం అనమాట. సో ఆ song is an iconic song for euphoria. అంటే when you fall in love you have that extreme feeling of intense happiness and joy which we experience with your song multiple times. అది నేను చెప్పొచ్చేది. Have you seen any of the spoofs which we have done? No, మీరు చూడలేదా ఇప్పటి వరకు? మీకు చూపిస్తా భూమిక గారు.
No, I've not seen. <laughs> Sorry.
I will show you, okay? Especially
కాదు, ఒక్కటి చెప్పండి నిజంగా, ఎప్పుడు మిమ్మల్ని మీరు పొగుడుకోవడం కాదు, ఒక్కడప్పుడు చూసిన స్వప్నం ఎలా ఉందో ఇప్పుడు యూఫోరియాలో వింధ్య కూడా అలాగే ఉందా లేదా?
ఎగ్జాక్ట్లీ.
అది
మీరు ఏం తింటూ ఉంటారు మీరు? What you eat?
Sorry, I'm getting these laughing fits.
No, it's okay. I think ఈవిడ పొద్దున, మధ్యాహ్నం, రాత్రి అందం తింటారు.
Sorry.
Beauty, beauty, eating beauty, sleeping beauty విన్నాం కానీ eating beauty.
Beauty. Eat, eat beauty. Eating beauty. <laughs> That's very sweet of you.
సినిమాలో కూడా మన యూఫోరియాలో ఒక్కళ్ళు ఎంత చక్కగా ఉన్నారో అంతే చక్కగా ఉంటారు.
Yes. And Neelima, ఈ స్టోరీ మీరు ప్రొడ్యూస్ చేయడానికి గల వన్ రీజన్ ఏదో ఉండుంటుంది కదా. అఫ్ కోర్స్ మీ నాన్నగారు డైరెక్ట్ చేస్తున్నారు, ఇవన్నీ పక్కన పెడితే there must be some point that you felt that నేను అసలు ఇది చెయ్యాలి, ఇది ప్రొడ్యూస్ చేయాలి అని.
So ఇది స్క్రిప్ట్ వర్క్ అయిపోయాక అండి, మా డాడ్ మాకు చూపించడం జరిగింది, అంటే లైక్ the script. So నేను మా సిస్టర్ చదివినప్పుడు దాన్ని we felt as girls will be really proud to present a film like this.
Wow, that's really amazing.
So అందుకని తీసాం. So అది డైరెక్టర్ ఎవరు అని కూడా కాదు, మాకు స్క్రిప్ట్ తెగ నచ్చింది. సో అందుకని.
Okay, అంటే చిన్నప్పుడు నువ్వు నాన్న డైరెక్ట్ చేసేటప్పుడు సెట్స్కి వెళ్ళి ఉంటావు కదా నీలిమ, మీరు సెట్స్లోనే పెరిగి ఉంటారు, ఈవిడ సెట్స్లోనే పెరిగింది, because her father is also an actor, Arjun గారు.
యా, అవును, అవునవును.
అండ్ అలాగే ఈయన సెట్లోకి వెళ్ళి ఉంటాడు. మా నాన్న రైల్వేస్ కాబట్టి నేను రైల్వే క్వార్టర్స్కి వెళ్ళాను. I did not go to sets. So అప్పుడు చూసిన నాన్న కొంచెం మీరు భయపడుతూ భయపడుతూ ఉండుండొచ్చు. బట్ ఇప్పుడు as a producer, like were you giving some suggestions to నాన్న?
అంటే అప్పుడు ఇప్పుడు ఎప్పుడు హీఈస్ లైక్ ఫ్రెండ్ అండి.
Okay,
So he's a very friendly person. So as a producer also it's easy to work with.
wow sir.
అంటే ప్రొడ్యూసర్గా అయితే చెప్పాలి, స్క్రిప్ట్ చదివిన తర్వాత మా ఇంట్లో ముగ్గురు ఆడాళ్ళు, నేను ఒక్కనే మగాడిని.
ఒక్క మగాడు.
సో my wife Ragini, ఈ నీలిమ, యుక్త, వీళ్ళు చదివిన తర్వాత చాలా సెన్సిబుల్ క్వశ్చన్స్ అడిగారు.
ఓకే.
మామూలు క్వశ్చన్ కాదు అవి, నిజంగా చాలా కథకు చాలా హెల్ప్ అయ్యాయి. అంటే ఒకానొక స్టేజ్లో అయితే మా నీలిమ ఫైట్ చేసింది, నువ్వు ఈ పాయింట్ ఇలా ఉంటే అసలు ఎందుకు వాడి కథ మనం చెప్పాలి, వాడి కథ మనం చెప్పడానికి లేదు.
ఓ,
సో అని చాలా ఫైట్ చేసింది. ఫైట్ చేస్తే నేను ఆ పర్టిక్యులర్ ఆ పాయింట్ అది నిజంగా నాకు చాలా హెల్ప్ అయింది. అంటే ఒక గర్ల్ పర్స్పెక్టివ్లో తను చెప్పింది, మనం ఎంతైనా మనం నేను అందులోకి వెళ్ళి రాస్తాను, బట్ వాళ్ళు అలా కాదు కదా, వాళ్ళు ఒక చదివిన వెంటనే ఇన్స్టింక్ట్గా వాళ్ళకు వచ్చిన ఫీలింగ్తో వాళ్ళు చాలా అబ్జెక్ట్ చేశారు, అంటే చాలా స్ట్రాంగ్గా ఉండాలి, అది సరిపోదు అని.
Correct.
సో అది నన్ను చాలా ఇన్స్పైర్ చేసి తిరిగి వీళ్ళ ముగ్గురిని కన్విన్స్ చేయడానికి నాకు ఇంకొక 3 months పడుతుంది టైం.
3 months.
ఆ 3 months మళ్ళీ స్క్రిప్ట్ని కరెక్ట్గా ఫైన్ ట్యూన్ చేశాకే అప్పుడు తీద్దామన్నారు.
Oh,
సో అది నాకు బాగా హెల్ప్ అయిందండి. అంటే ఇది మనం సినిమా రిలీజ్ అయిన తర్వాత మాట్లాడుకోవడానికి బాగుంటుంది, కొన్ని రివీల్ చేయాల్సి వస్తుంది, అప్పుడు మాట్లాడదాం తప్పకుండా.
okay, correct correct correct. Yes.
మీ డేట్ అప్పుడు కూడా కావాలి.
అయ్యో సార్, తప్పకుండా సార్. ఎందుకంటే నాకేమనిపిస్తుంది అంటే Neelima must have even thought on the girl and women perspective కూడా ఆలోచించి ఉంటుంది. ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా తను చెప్పుంటుంది. డెఫినెట్లీ వ్యాలిడ్ పాయింట్ అయి ఉంటుంది. We're waiting to see on February 6th. అయితే ఇప్పుడు సారాని చిన్నప్పటి నుంచి చూస్తూ వస్తున్నాము. చాలామంది వాళ్ళ చిన్నప్పటి నుంచి నన్ను చూస్తూ వస్తున్నారు. అండ్ సారా, నాన్న ఫిల్మ్ చేసిన తర్వాత then you acted in many other Malayalam films and Tamil films also, right? And then it was Ponniyin Selvan.
Okay, and then happened Dhurandhar.
No, after Ponniyin Selvan, actually, I went to boarding school.
Oh, okay.
Yeah, right after finishing PS2, I went to boarding school, and then my initial plan was to go abroad to study film and study acting. But then while I was giving my boards, I signed Magic, and then right after I came out, again, I was sticking to my plan. But then Euphoria, when Euphoria came to me, it was just so tempting to do as a human. I just felt this urge to present this story, be a part of a story like this, especially because I'm also a part of the youth, right?
Yeah.
I feel like it's really relevant and it's a very reflective story to the society. So I felt like, no, I need to do this. After PS2, it was Magic, then Euphoria, and then Dhurandhar. In fact, I signed Dhurandhar while shooting for Euphoria.
Wow. I think you had a line up properly. Like first Magic happened. And then the title, see, Magic జరుగుతుంది నీ జీవితంలో, నువ్వు Euphoria స్టేట్లోకి వెళ్తున్నావు, ఇప్పుడు నీకు ఆ 1000 కోట్లు కొట్టేస్తున్నావు ఒక సినిమాతో, ఇట్లా ఒక ఆర్డర్లో వెళ్ళిందంతా.
దీనికి ఉన్న ఇంటరప్షన్ ఏంటంటే, అంటే ఈ కథలో అంటే భూమిక గారి క్యారెక్టర్ ఎంత ఇంపార్టెంటో ఈ చైత్ర అతని క్యారెక్టర్ పేరు, ఈ చైత్ర క్యారెక్టర్ కూడా చాలా ఇంపార్టెంట్.
ఓకే.
సో ఈ చైత్ర క్యారెక్టర్ని ప్లే చేయడానికి కూడా అంత ఈజీ కాదు, అది కన్విన్స్ చేయడం కూడా ఈజీ కాదు. సో తనని సజెస్ట్ చేసింది నీలిమే, పొన్నియిన్ సెల్వన్ చూసి. సో మాకు కూడా కరెక్ట్ ఆ ఏజ్, ఆ టెండర్ ఏజ్లో ఉన్న అమ్మాయి కావాలి. బట్ మా అందరికీ డౌట్ ఏంటంటే ఆ అమ్మాయి యాక్సెప్ట్ చేస్తుందా లేదా అంటే, నీలిమ కానీ రాగిణి యుక్తులు ఏమన్నారంటే ఆ అమ్మాయి చేస్తేనే ఈ సినిమా, లేకపోతే లేదన్నారు.
ఓకే. ఓ
ఎందుకంటే అంత కీలకం ఈ సబ్జెక్ట్కి. సో తర్వాత తనే కాంట్రాక్ట్లోకి వెళ్ళి, సారా కాంట్రాక్ట్లోకి వెళ్ళి, ఇది నువ్వు చెప్పు అక్కడి నుంచి.
సో ఈ కథ అనుకున్నప్పుడు that role, it's a very very, sir చెప్పినట్టు చాలా important role. And we have grown up watching, actually I should be saying that, Sara as a child actor, and then పొన్నియన్లో చూసినప్పుడు we thought she'll be perfect.
yeah.
So that's when I reached out to Sara and I narrated the line to her and everything. And వాళ్ళ ఫాదర్ కూడా అప్పుడు, she's still very young, but విన్న వెంటనే the way she reacted to that story really inspired me, because she thought of it with so much maturity, the role, that I felt this is meant to be. And she's performed it amazing. So 6th I think everyone will get to see it.
Super super. Exactly. Generally ఎవరైనా ఇప్పుడు ఇంజనీరింగ్ 4 years చదువుతారు కదా, ఈ పాప 15 సంవత్సరాల నుంచి ఇండస్ట్రీని చదువుతోంది కదా, అందుకని ఇందులో పిహెచ్డి చేసేసింది ఇప్పుడు.
<laughs> Correct.
అందుకే కథల్ని Analyse చేయటం, everything.
Nothing like that.
I think you must be having a lot of grip on analyzing stories, knowing characters, being in the same atmosphere of having family members in the same profession, right?
Yeah. I think my dad also really helps me with stories, picking the right ones.
ఆయన వెరీ టఫ్ గా అండి రాజు అర్జున్ గారు.
అవునవును, he's also great actor.
ఆయన్ని Convince చేయడం అంత ఈజీ కాదు. సో ఆయన స్టోరీతో ఆయన్ని సారాని
Okay.
యా, ఇద్దరు విన్నారండి.
ఇద్దరిని కన్విన్స్ చేసింది తను.
ఇద్దరు విని వాళ్ళకి చాలా నచ్చింది.
Yeah, and I'm sure your mother also must have put in a lot of effort.
Definitely. She's the reason I'm here.
I know.
Both my parents, but yeah, my mother's always been there every second, every moment, and not just there, like physically present. She's such an emotional pillar for me.
Yeah.
Yeah, she's right here.
<laughs> Yeah, I know.
<laughs>
Always, always.
అదే మనం అంటే ఈ కథలో కూడా ఈ యూత్తో పాటు పేరెంటింగ్ని టచ్ చేస్తాం కదా.
Always.
అవును అవును.
అది నిజంగా బయట చెప్పాలంటే వీళ్ళ పేరెంటింగ్, సారా అర్జున్ది కానీ విఘ్నేష్ కానీ వీళ్ళందరి పేరెంటింగ్ కూడా మాకు చాలా బాగా ఉపయోగపడింది.
కరెక్ట్,
సో ఆ పేరెంటింగ్లో భూమిక గారు ఫేస్ చేసే ఇదే సబ్జెక్ట్లో చాలా టఫ్, అది ఆవిడ చెప్తే బాగుంటుంది.
ఎగ్జాక్ట్లీ. భూమిక గారు, మీరు ఈ మూవీ చేసేటప్పుడు ఆ పేరెంటింగ్కి సంబంధించి there are some tough incidents that happen in the story. మీకు ఎప్పుడైనా ఇది మొత్తం కొలైడ్ అయిపోయినట్టుగా అనిపిస్తుందా? అంటే because you yourself are a parent, how did you feel? What was the experience?
So when I first heard the story, I was also, just as Sara said, that I felt very strongly connected to the story, that I wanted to be a part of it, because it's what we see happening outside. <clears throat> The current generation, there is so much of influence of everything, and they are easily influenced. So as a parent, it gets a little difficult today when everything is accessible to kind of take your child on the right path. And so when I heard the script, and there are situations in the film that are very emotional, are very hard-hitting, and where you have to take a decision during the span of time that the story unfolds, I really could relate to it very strongly.
Yeah.
I could connect to the character. In fact, Vignesh has performed very well. The scenes that he and I have had, he is a brilliant performer. And